ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి వెళ్లి కార్యక్రమంలో పాల్గొన్న కడ్తాల్ మండలం జెడ్పీటీసీ జర్పుల దశరథ్ నాయక్ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నూతన ఎమ్మెల్సీగా గెలుపొందిన నవీన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా తనతో పాటు జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా గెలుపొంది తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో అభివృద్ధిలో భాగమై ప్రజలతో మమేకమై కుటుంబాలకు దూరమై ప్రజాశ్రేయస్సే పరమావధిగా ప్రజలకు సేవలు అందించిన తన తోటి ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేశారు. రాజకీయం అంటే పగలు ప్రతీకారాలు కాదు, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే గొప్ప సేవ అని తెలియజేశారు. రాబోయే తరంలో నూతన రాజకీయ యువ నాయకులను తయారు చేసి సమాజానికి మేలు చేసే విధంగా తయారు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. కల్వకుర్తి నియోజకవర్గంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చేసిన సేవలు ఎంతో గొప్పగా ఉన్నాయని తెలియజేశారు. ఇలాంటి సేవ ప్రతి ఒక్క రాజకీయ నాయకులు అలవర్చుకోవాలని మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఎంతో చక్కగా జరిగిందని, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణను కూనీ చేసిందని మండిపడ్డారు. మళ్లీ రాబోయే కాలంలో మంచి సుపరిపాలన అందించే బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఏ ఒక్క కార్యకర్త ఆధైర్యపడొద్దని, కార్యకర్తలే పార్టీకి పట్టుగొమ్మలని, పార్టీని ముందుకు నడిపే మూల స్తంభాలని తెలియజేశారు.
ఇక్కడికి చేరుకోవడం జరిగింది. సంతోషకరమైనటువంటి విషయం. మరి ఈరోజు ముఖ్యంగా మన ప్రవీణ్ కుమార్ గారు 2వ తారీఖు నాడు రిజల్ట్ ఉంటే విజయం సాధించడం జరిగింది. నేను ముందు రోజే ఫస్ట్ నాడు ఆయనకు ఫోన్ చేసినాను, మీరు ధైర్యంగా ఉండు, 100 ఓట్ల పైచీలతో గెలుస్తుందని చెప్పి నవీన్ అన్న గారికి నేను ఫోన్ చేయడం జరిగింది. అదే జరిగిందని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేస్తూ, అదేవిధంగా దురదృష్టకరం ఏంటంటే 2వ తారీఖు నాడు నవీన్ కుమార్ అన్న గెలిచినప్పుడు ఏదైతే సంతోషపడ్డామో 4వ తారీఖు నాడు అదే సంతోషపడతామని చెప్పి అనుకున్నాం. ఇప్పుడే మా సోదరుడు వెంకటరెడ్డి గారు చెప్పారు, ఒక విద్యావేత్త, లక్షల మంది బహుజనుల బిడ్డల రాతను మార్చినటువంటి నాయకుడిని కోల్పోయినందుకు దాదాపుగా ఆ రోజు రాత్రి పూట భోజనం కూడా చేయకుండా పండుకున్నాం. కాబట్టి చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇద్దరు కూడా వేదికపై ఉన్నారు. అయినప్పటికీ కూడా పార్లమెంట్ మెంబర్ కంటే పవర్ఫుల్ నాయకుడు మనకు మాజీ ఐపీఎస్ గారు ఉన్నారు. అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు, ఇంతమంది ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలకు కేసీఆర్ గారు రిక్వెస్ట్ చేసి మీరు పోటీ చేయమని చెప్పినప్పుడు కూడా భయపడి చేయని వాళ్ళు కూడా వాళ్ళు భయపడి చేయలేదు. మరి ధైర్యంతో ముందుకు వచ్చాడు నవీన్ గారు. మరి ఆ ధైర్యమే ఆయనకు సాహస లక్ష్మిగా కాపాడిందని చెప్పి సభ ద్వారా తెలియజేస్తూ, మరి ఈరోజు రాజకీయంలో శాశ్వత శత్రువు ఉన్నాడు, అదేవిధంగా శాశ్వత మిత్రుడు ఉన్నాడు అని చెప్పి చెప్పడం చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు, పెద్దవాళ్ళు చెప్పి ఉంటారు అనుకోలేదు. కానీ ఈరోజు కలిసిమెలిసి పనిచేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి సభ ద్వారా తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే చారిటబుల్ ట్రస్ట్, ఉపన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు అభినందన సభ, మా నవీన వాళ్ళకేమో అభినందన సభ, మాకేమో ముగింపు సభ. కాబట్టి రెండు ఒకేసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ఉపన చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి అన్న వెంకటేష్ గారికి ఈ సభ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.